ఏంటి, మన భారతదేశంలోనే ఇలాంటి ఆలయాలు రెండే ఉన్నాయా? అవును, ఇది నిజమే. కాశ్మీర్లో ఒకటి ఉంది, ఇంకోటి మన తెలంగాణ నిర్మల్ జిల్లాలోని బాసర గ్రామంలో ఉంది. అమ్మవారి దర్శనానికి వెళ్లే ముందు ఇక్కడికి వచ్చే భక్తులందరూ ముందుగా ఈ గోదావరి నదిలో స్నానం చేసి వెళ్తారు. అలాగే ఈ గోదావరి నదిలో బోటింగ్ కూడా ఉంది. ఈ ఆలయానికి ప్రతిరోజు కూడా చాలా మంది భక్తులు వస్తుంటారంట. అక్షర జ్ఞానాన్ని ప్రసాదించే దేవత సరస్వతి అమ్మవారు కాబట్టి ఇక్కడ ప్రతిరోజు కూడా చాలా మంది భక్తులు వాళ్ళ వాళ్ళ పిల్లలకి అక్షరాభ్యాసం చేయిస్తారు. ఈ ఆలయం మన తెలంగాణలోనే చాలా ఫేమస్ టెంపుల్. ఇక్కడికి ప్రతిరోజు కూడా చాలా మంది భక్తులు వస్తుంటారు. మన తెలంగాణ వాళ్ళే కాకుండా మహారాష్ట్ర, కర్ణాటక నుండి కూడా చాలా మంది భక్తులు వస్తారు. అసలు బాసరలో అమ్మవారి విగ్రహాన్ని ఎవరు ప్రతిష్ఠించారో మీకు తెలుసా? పూర్వం మహాభారత యుద్ధం జరిగిన తర్వాత వ్యాస మహర్షి ఇక్కడ కొన్ని సంవత్సరాలుగా తపస్సు చేసి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్టాపించాడు. అలాగే ఇక్కడ ప్రతిరోజు కూడా నిత్యాన్న ప్రసాదం కూడా ఉంది. మీరు కూడా ఈ ఆలయానికి రావాలనుకుంటే ఇది మన తెలంగాణ నిర్మల్ జిల్లాలోని బాసర గ్రామంలో ఉంది. మీలో ఎవరైనా ఈ ఆలయానికి వస్తే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన పేజీని ఫాలో చేయండి.